సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క PDF అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే వితిన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది PDF. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము జీకే టెస్ట్ సిరీస్లో భాగంగా మరి information technology, national science congress సమావేశాలు, చిత్రకారులు అనేటువంటి టాపిక్ని మనము చూడబోతున్నాం. టాప్ 50 బిట్స్ అయితే మనము ఈ జీకే సిరీస్లో భాగంగా స్టార్ట్ చేశామండి. ఓకేనా? వరుస క్రమంలో 14th video అండి, 14వ వీడియో. ఎవ్రీ వీడియో మన ప్లేలిస్ట్లో అయితే అప్డేట్ చేయడం జరుగుతుందండి. తప్పకుండా ఫాలో అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. వీడియో అయిపోయిన వెంటనే అక్కడ కూడా పోస్ట్ చేస్తాను. ఒకవేళ మీకు యూట్యూబ్లో నోటిఫికేషన్ రాకుండా డైరెక్ట్గా చూడవచ్చు. ఓకే, సో గాయస్, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాము. క్వశ్చన్ నెంబర్ 1, క్రింద ఇవ్వబడిన వారిలో జాతీయ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు 1938లో ఎక్కడ జరగడం చూడవచ్చు? భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు 1938లో ఎక్కడ జరిగాయండి? కలకత్తాలో జరగడము చూడవచ్చు. అసలు భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు, సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయంటే 1914వ సంవత్సరంలో. 1914 సంవత్సరం దేనికి ప్రసిద్ధి అండి? మొదటి ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిన సంవత్సరం. మరి ఇదే సంవత్సరంలో భారత జాతీయ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు స్టార్ట్ కావడాన్ని మనము చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ప్రారంభించినది క్రింది వారిలో ఎవరు? సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ఎవరు ప్రారంభించారండి? ఆన్సర్ ఆప్షన్ ఏ 1 మరియు 2, జేఎల్ సైమన్సన్ మరియు పిఎస్ మెక్మోహన్ అనేటువంటి ఇద్దరు కూడా మరి జాతీయ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ని ప్రారంభించడాన్ని మనము చూడవచ్చు. ఓకేనా? మరి జాతీయ అంటే దేశంలో వైజ్ఞానిక దృక్పథము, ఓకేనా, టెక్నాలజీ పరమైనటువంటి దృక్పథాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో, మూఢనమ్మకాలను నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం అయితే మనము చూడవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము. రాఫెల్ అనే చిత్రకారుడు తాజ్ మహల్ని చూస్తున్న షాజహాన్ చిత్రాన్ని గీశారు. లియోనార్డో డావిన్సీ ఫ్రాన్స్కు చెందిన వ్యక్తి. సరికానిది ఏంటండి? ఆప్షన్ సి రెండు కూడా సరికావండి, రెండు కూడా తప్పు. నెక్స్ట్ వన్, జాతీయ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు 1963లో ఎక్కడ జరిగాయి? ఎక్కడ జరిగాయండి? ఆప్షన్ డి ఢిల్లీలో నిర్వహించడాన్ని మనము చూడవచ్చు. క్రింది వానిలో సరైన వాక్యము. చిత్రకారుల్లో రవివర్మ కేరళకు చెందిన వ్యక్తి, రాజా రవివర్మ అని పిలుస్తామండి. చిత్రకారుల్లో పికాసో స్పెయిన్స్కు చెందిన వ్యక్తి. సరైన వాక్యం ఏంటండి? ఆప్షన్ డి రెండు కూడా సరైనవండి. రాజా రవివర్మ గారు గ్రేట్ పెయింటర్ అండి, ఓకేనా, కేరళకు చెందిన వ్యక్తి. డావిన్సీ కోడ్ అనేటువంటి మోనాలిసా వంటి చిత్రాలను వేసిన ప్రముఖ చిత్రకారుడు పికాసో ఎక్కడికి చెందినవారండి? స్పెయిన్ దేశానికి చెందిన చిత్రకారుడు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, జాతీయ కాంగ్రెస్ సమావేశాలు ప్రారంభమై ఏ సంవత్సరానికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్లాటినం జూబ్లీ వేడుకలు ఇటీవల నిర్వహించడాన్ని మనం చూడవచ్చు. ఏం జూబ్లీ అండి? Platinum jubilee. Answer వచ్చేసి ఆప్షన్ బి అండి, 1998వ సంవత్సరంలో మరి 88వ సంవత్సరం నాటికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకోవడాన్ని మనము చూడవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్, క్రింది వాటిని జతపరచండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసేద్దాము. క్రింది వాటిని జతపరచండి. మొదటి సైన్స్ పాలసీ తీర్మానము, తొలి సైన్స్ కాంగ్రెస్ సమావేశము, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొలి సైన్స్ కాంగ్రెస్ సమావేశము, 25వ సైన్స్ కాంగ్రెస్ సమావేశము. మరి ఏ ఏ సంవత్సరాలలో ఇవి జరిగాయి? వన్ బై వన్ చూద్దామండి. మొదటి సైన్స్ పాలసీని తీర్మానంగా మన దేశంలో ఎప్పుడు తీసుకొచ్చారంటే 1958. నెక్స్ట్, తొలి సైన్స్ కాంగ్రెస్ సమావేశం ఎప్పుడు జరిగింది? 1914. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొలి సైన్స్ కాంగ్రెస్ సమావేశము 1937. 25వ సైన్స్ కాంగ్రెస్ సమావేశం 1938లో నిర్వహించడాన్ని మనము చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. ఓకే, నెక్స్ట్ వన్, ఇంటర్నెట్ ఆవిర్భవించే 2013 జనవరి 1కి ఎన్ని ఏళ్ళు పూర్తయ్యాయో గుర్తించండి. ఇంటర్నెట్ ఆవిర్భవించి 2013 నాటికి ఎన్నేళ్ళు పూర్తయింది?
ఆన్సర్ ఆప్షన్ బి అండి, 30 ఏళ్ళు పూర్తి కావడం అయితే మనము చూడవచ్చు. ఏంటండి? 30 years. Next, IBM company మొట్టమొదటి పర్సనల్ కంప్యూటర్ను ఎప్పుడు మార్కెట్లోకి విడుదల చేసింది? ఐబిఎం కంపెనీ మొట్టమొదటి పర్సనల్ కంప్యూటర్ ఎప్పుడండి మరి? ఆప్షన్ సి 1981 ఆగస్టు 12వ తారీఖున ఐబిఎం కంపెనీ మొట్టమొదటి పర్సనల్ కంప్యూటర్ మార్కెట్లోకి విడుదల చేయడాన్ని చూడవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో యూట్యూబ్ ఎప్పుడు అందుబాటులోకి వచ్చింది? యూట్యూబ్ని ఎప్పుడు స్థాపించడం జరిగిందండి? ఆప్షన్ ఏ 2005వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో సరైన వాక్యం ఏది? తొలి కంప్యూటర్ లాంగ్వేజ్ ఫోర్ట్రాన్, జావా అనేది శక్తివంతమైన వెబ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. సరైన సమాధానం ఆప్షన్ డి అండి, రెండు కూడా సరైన సమాధానాలే. తొలి కంప్యూటర్ లాంగ్వేజ్ ఏంటండి? ఫోర్ట్రాన్. జావా అనేది శక్తివంతమైన వెబ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. రెండు కూడా సరైనవిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, మన దేశంలో ఏ సంవత్సరంలో మొట్టమొదటి మొబైల్ ఫోన్ను ప్రవేశపెట్టారు? మన దేశంలో ఏ సంవత్సరంలో మొట్టమొదటి మొబైల్ ఫోన్? ఆప్షన్ డి అండి, 1994లో మన దేశంలో మొబైల్ ఫోన్ అందుబాటులోకి రావడము జరిగింది. నెక్స్ట్ వన్, పట్టచిత్ర శైలి పెయింటింగ్ ఈ క్రింది ఏ రాష్ట్రంలోని పురాతన మరియు అత్యంత ప్రజాదరణ పొందిన కళారూపాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు? పట్టచిత్ర శైలి పెయింటింగ్ అండి. ఆన్సర్ ఆప్షన్ సి ఒడిషాలో ఇది చాలా ప్రసిద్ధి. ఎక్కడండి? ఒడిషా రాష్ట్రంలో. Important question. Next, 1857 తిరుగుబాటు సమయంలో భారతదేశంలోని బ్రిటిష్ మహిళలకు అంకితం చేసిన ఇన్ మెమోరియల్ పెయింటింగ్ ఎవరు గీశారు? క్రింది వారిలో గుర్తించండి. ఇన్ మెమోరియల్ పెయింటింగ్ అండి, 1857 తిరుగుబాటుకు గుర్తుగా బ్రిటిష్ మహిళలకు అంకితం చేశారండి పెయింటింగ్. ఎవరు గీశారు మరి? Option D Joseph Noel Paton. Okay, Joseph Noel Paton అనేటువంటి వ్యక్తి. సో దీన్ని గీసి బ్రిటిష్ మహిళలకు అంకితం చేశారండి. నెక్స్ట్ వన్, మన దేశంలో సూపర్ కంప్యూటర్ రూపొందించే Centre for Development Advanced Technology CDAC అంటామండి. మరి పూణేలో దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారండి? ఆన్సర్ ఆప్షన్ బి 1988వ సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేయడం చూడవచ్చు. మనకు తయారు చేసేటువంటి సూపర్ కంప్యూటర్స్ అవన్నీ ఉంటాయి కదండి, సో అవన్నీ కూడా సిడాకే రూపొందించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? భారతదేశపు తొలి సూపర్ కంప్యూటర్ పేరు పరం. కంప్యూటర్ చిప్స్ తయారీలో అగ్రస్థానంలో ఉన్న సంస్థ ఇంటెల్. ఓకేనా, అగ్రస్థానంలో అండి, ఇక్కడ తప్పుపడింది. అగ్రస్థానంలో ఉన్న సంస్థ ఏంటి? ఇంటెల్. సరైన వాక్యం ఏంటి? ఆప్షన్ డి, రెండు కూడా సరైనవే అండి. ఫస్ట్ సూపర్ కంప్యూటర్ పేరేంటండి? పరం 8000 అంటారు. అది మన దేశంది first super computer. Computer chips తయారీలో అగ్రస్థానంలో నిలిచింది ఇంటెల్ సంస్థ అండి, ఇంటెల్. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? భారత ప్రభుత్వము IT చట్టాన్ని 2005వ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టము. ఇండియన్ సిలికాన్ వ్యాలీగా పేరుగాంచినది కేరళ. సరికాంది ఏంటండి? ఆప్షన్ సి, రెండు కూడా సరికావు. ఓకేనా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం 2005 అనేది తప్పు. సిలికాన్ వ్యాలీ అని దేన్ని పిలుస్తామండి? కర్ణాటక, బెంగళూరుని పిలుస్తాం, కేరళని కాదు. Okay, next one, Bill Gates Paul అలెస్తో కలిసి ఎప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీని స్థాపించారు? బిల్ గేట్స్ పాల్ అలెస్తో కలిసి ఎప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, 1975వ సంవత్సరంలో స్థాపించడం చూడవచ్చు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో దక్షిణాఫ్రికా దేశంలో ఉండే వారిని ఏమని పిలుస్తారు? క్రింద ఇవ్వబడిన వారిలో దక్షిణాఫ్రికా దేశంలో ఉండేటువంటి వారిని ఆన్సర్ ఆప్షన్ బి అండి, స్ప్రింగ్ బాక్స్ అని పిలుస్తారండి. ఏమని పిలుస్తారు? స్ప్రింగ్ బాక్స్ అనేటువంటి పేరుతో పిలుస్తాము. క్రింది వారిని జతపరచండి. 104వ సైన్స్ కాంగ్రెస్ సమావేశం, 105వ సైన్స్ కాంగ్రెస్ సమావేశం, 106వ సైన్స్ కాంగ్రెస్ సమావేశం, 95వ సైన్స్ కాంగ్రెస్ సమావేశం. మరి ఏ ఏ పట్టణాల్లో ఇవి నిర్వహించారనేది చూద్దామండి. 104వది తిరుపతిలో నిర్వహించారండి. 105వది ఇంపాల్, ఓకేనా, మణిపూర్లో. 106వ సైన్స్ కాంగ్రెస్ సమావేశము జలంధర్. 95వ సైన్స్ కాంగ్రెస్ సమావేశము విశాఖపట్నము. Okay, next one, Indian science congress సమావేశం జనవరిలో ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు నిర్వహిస్తారండి ప్రతి సంవత్సరము? ఆప్షన్ ఏ, జనవరి మొదటి వారంలోనే ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశాలు నిర్వహిస్తాము. ఓకే, క్రింది వానిలో సరైన వాక్యము. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ 105 మంది సభ్యులతో ప్రారంభమైంది. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశం కలకత్తాలో 13 సార్లు నిర్వహించారు. సరైన సమాధానం ఆప్షన్ డి అండి, రెండు కూడా సరైనవే. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ 105 మంది సభ్యులతో ప్రారంభం. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశం కలకత్తాలో 13 సార్లు నిర్వహించారు, హైయెస్ట్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం. దేశంలో మొదటి ఎలక్ట్రానిక్ నాలెడ్జ్ ఆధారిత పంచాయతీ రంగారెడ్డిలోని మియాపూర్. తొలి మెడిసిన్ వైద్య యోజనను మొదటగా కర్ణాటకలో ప్రారంభించారు. ఆన్సర్ ఆప్షన్ సి, రెండు కూడా సరికావండి, రెండు కూడా తప్పుగానే మనమైతే చెప్పుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ వన్ చూద్దాం. కంప్యూటర్ పితామహుడు చార్లెస్ బ్యాబేజ్ ఏ దేశానికి చెందినవారో గుర్తించండి క్రింది వారిలో. చార్లెస్ బ్యాబేజ్ ఆప్షన్ బి అండి, ఇంగ్లాండ్కు చెందిన వ్యక్తి. ఓకే, భారత్లో తొలి సైబర్ స్టేషన్ ఎక్కడ ఏర్పాటు చేయబడిందో గుర్తించండి. సైబర్ స్టేషన్ ఆప్షన్స్ అండి, బెంగళూరులో మొట్టమొదటి సైబర్ స్టేషన్ ఏర్పాటు చేయడం చూడవచ్చు. Next one, Warli folk painting అనేది ఏ రాష్ట్రానికి చెందిన కళారూపము? క్రింది వారిలో గుర్తించండి. Warli folk painting answer option B అండి, మహారాష్ట్రలో ఈ యొక్క వర్లీ ఫోక్ పెయింటింగ్స్ అనేవి ప్రసిద్ధి. నెక్స్ట్ వన్, బీహార్ మరియు నేపాల్లోనే మిథునా ప్రాంతంలో ఏ భారతీయ కళారూపాన్ని అభ్యసిస్తున్నారు? బీహార్ మరియు నేపాల్లోని మిథునా ప్రాంతంలో ఏ భారతీయ కళారూపము ఏంటంటే అది మధుబని పెయింటింగ్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. జిఐ ట్యాగ్ కూడా ఉంది దీనికి. ఓకే, జియోగ్రాఫికల్ ఇండికేషన్ ఉంది. స్వచ్ఛమైన బంగారము మరియు విలువైన రాళ్లతో అలంకరించబడిన భారతీయ అధ్యక్షులు లేఖన శైలి మరియు హిందూ దేవతలు కృష్ణుడి గురించి వర్ణించే ఏ చిత్రలేఖనము గుర్తించండి. ఆప్షన్ బి అండి, తంజావూరు పెయింటింగ్స్లో గుర్తించబడైతే ఉంటుందండి. ఓకేనా, భారతీయ అధ్యక్షులు లేఖన శైలి మరియు దేవతలు, హిందూ దేవతలు కృష్ణుడి గురించి వర్ణించే చిత్రలేఖనము ఇంపార్టెంట్. క్రింది వానిలో సరికాని వాక్యం. 1997లో భారత్లో తొలిసారిగా IT విధానాన్ని ప్రకటించిన రాష్ట్రం కేరళ. యూట్యూబ్లో తొలి వీడియోను జావేద్ కరీం 2000 సంవత్సరంలో అప్లోడ్ చేశారు. సరైన సమాధానం ఏంటి? ఆప్షన్ సి అండి, రెండు కూడా సరికావు. తొలి IT విధానాన్ని ప్రకటించిన రాష్ట్రం కేరళ కాదు. యూట్యూబ్లో తొలి వీడియోను జావేద్ కరీం 2000లో కాదండి, 2005వ సంవత్సరంలో అప్లోడ్ చేయడము జరిగింది. నెక్స్ట్ వన్, క్రింది వాణిని జతపరచండి. పికాసో, రాఫెల్, సెజానే, నందలాల్ బోస్ వీరు ఏ దేశానికి చెందినవారు? ముందుగా పికాసో స్పెయిన్ అండి, Raphael Italy, Cezanne France, Nandalal Bose ఇండియాకు చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్, లాస్ట్ జడ్జిమెంట్ అనే పెయింటింగ్ని గీసిన చరిత్రకారుడు ఎవరో గుర్తించండి. లాస్ట్ జడ్జిమెంట్ ఆప్షన్స్ అండి, Michelangelo. Okay, Michelangelo important. Next one, Phad Rajasthani యొక్క కళారూప చిత్రలేఖనం క్రింద ఇవ్వబడినటువంటి వానిలో దేనికి చెందినది గుర్తించండి. ఫాడ్ రాజస్థాన్ యొక్క కళారూపము దేనికి సంబంధించిందండి? ఆప్షన్ సి మతపరమైనటువంటిదండి. ఇది మతపరమైన కళారూప చిత్రలేఖనము. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము.
తిరువారు మరియు అజంతా ఆలయాల గోడలపై రాజస్థానీ పెయింటింగ్లు కనిపిస్తాయి. ఇంటి ముందు నేలను అలంకరించేందుకు పొలం కళను ఉపయోగిస్తారు. ఆప్షన్ ఏ అంటే ఒకటి మాత్రమే సరి అనేది, రెండవది తప్పుగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని 1986 నుంచి జరుపుకుంటున్నాం. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అధ్యక్షురాలు డాక్టర్ విజయలక్ష్మి సక్సైనా పనిచేశారు. ఆప్షన్ డి అండి రెండు కూడా సరైనవిగానే మనము చెప్పు. Next one, Department of Science and Technology ఎప్పుడు స్థాపించబడిందో క్రింది వానిలో గుర్తించండి. Department of Science and Technology ఎప్పుడండి? 1971లో స్థాపించడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, అజంతా గుహల వద్ద పెయింటింగ్స్ ఏమి వివరిస్తాయో క్రింద ఇవ్వబడిన వానిలో గుర్తించండి. అజంతా గుహల వద్ద ఉన్న పెయింటింగ్స్. ఆన్సర్ ఆప్షన్ సి అండి, జాతక కథలు. ఓకే, జాతక కథలు బుద్ధుడి గురించి తెలియచేస్తాయండి ఈ జాతక కథలు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో చిత్రకారులు కాని వారెవరో గుర్తించండి. చిత్రకారులు కానివారు. ఆప్షన్ బి అండి రుక్మిణీదేవి అండి. చిత్రకారిణి కాదండి, వీరు డాన్సర్. జామినీ రాయ్, అమృత షెర్గిల్, నందలాల్ బోస్ వీరంతా కూడా చిత్రకారులు. రుక్మిణీదేవి గారు మాత్రము ప్రముఖ నాట్యకారిణి. క్రింది వానిలో సరైన వాక్యం ఏది? వరల్డ్ వైడ్ వెబ్ కర్త టిమ్ బెర్నర్స్ లీ. ఎల్ఈడి అనగా light emitting display. Answer option D అండి, రెండు కూడా సరైన సమాధానమే. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓకే, ప్రపంచంలోనే అతి చిన్న 3D ప్రపంచ మతాన్ని సృష్టించి గిన్నిస్ రికార్డు నమోదు చేసిన ఐబిఎం సంస్థ పరిశోధకుడు క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, లండన్కి చెందిన వ్యక్తిగా చెప్పుకోవచ్చండి. నెక్స్ట్ వన్, అతి చిన్న 3D image అండి. ఓకేనా, ప్రపంచ 3D image. క్రింది వాడిని జతపరచండి. ట్విట్టర్, సమ్మిట్, ప్రత్యూష్, పరం శివాయ్. వీటిని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు చూద్దాం. ట్విట్టర్ 2006 మార్చి 21న, సమ్మిట్ 2018 జూన్ 8న, ప్రత్యూష్ 2018 జనవరి 8న, పరం శివం 2019 ఫిబ్రవరి 19న రూపొందించారు. నెక్స్ట్ వన్, పట్టణ మొబైల్కి వైమాక్స్ బిఎస్ఎన్ఎల్ మొదటిసారిగా ఎక్కడ ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఎర్నాకుళం. ఎర్నాకుళంలో వైమాక్స్ బిఎస్ఎన్ఎల్ మొదటిసారిగా ప్రారంభించడం అయితే జరిగింది. అంటే వైఫై ఫెసిలిటీ అండి సింపుల్గా చెప్పాలంటే. క్రింది వానిలో సరైన వాక్యం. యా, సాన్వే హైతూలైట్ సెకండ్కు 93,000 ట్రిలియన్ల గణనలు చేయగలదు. ట్యాబ్లెట్ పీసీని తయారు చేసిన సంస్థ మైక్రోసాఫ్ట్.
సరైన వాక్యం, రెండు కూడా సరైనవే అండి. సాన్వై టైహులైట్ అనేటువంటి సూపర్ కంప్యూటర్ సెకనుకు 93,000 ట్రిలియన్ల గణనలు చేయగలదటండి. అంత పవర్ఫుల్ సూపర్ కంప్యూటర్. టాబ్లెట్ పీసీని తయారు చేసిన సంస్థ మైక్రోసాఫ్ట్. మైక్రోసాఫ్ట్ సరికొత్త రీసెర్చ్ సెంటర్ ఎక్కడ ఏర్పాటు చేసింది? ఆప్షన్ బి అండి, బెంగళూరు. పూణేలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాపికల్ మెటీరియలాజీలో ఏర్పాటు చేసిన సూపర్ కంప్యూటర్ క్రింది వాటిలో గుర్తించండి. ఆప్షన్ అండి, ప్రత్యూష అనేటువంటి సూపర్ కంప్యూటర్ని ఐఎండిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్లో. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం. ఆప్షన్ డి అంటే రెండు సరైనవే. న్యూజిలాండ్ దేశస్తులను కివీస్ అంటారు, గ్రీస్ దేశస్తులను గ్రీస్ అంటారు. ఓకే, గ్రీక్ వారు గ్రీక్. క్రింది వాటిలో సరికాని వాక్యము. ఐర్లాండ్ దేశస్తులను ఐరిష్ అంటారు, హంగేరీ దేశస్తులను మలయ్ అంటారు. ఆన్సర్ ఆప్షన్స్ రెండు కూడా సరివండి. ఐర్లాండ్ దేశస్తులను నుండి అంటారనేది తప్పు, ఐరిష్ అంటారండి. హంగేరీ దేశస్తులను మలయ్ అంటారనేది కూడా తప్పు. ఓకే, మలావి దేశస్తులను మలయ్ అంటారు. క్రింద ఇవ్వబడిన వానిలో తప్పుగా జతపరచబడినది ఏది? ఆప్షన్స్ అండి, నెదర్లాండ్ మగ్యార్స్ అనేది తప్పు, Mexico Mexican, Denmark Danes, Congo Congolese అనే పేరుతో పిలుస్తారు వీరిని. క్రింద ఇవ్వబడిన వానిలో స్పెయిన్ దేశస్తులను ఏమని పిలుస్తారు? స్పెయిన్ స్పానియార్డ్స్ అంటారు, స్పానియార్డ్స్. క్రింద ఇవ్వబడిన వానిలో సైప్రస్ దేశస్తులను ఏమని అంటారో గుర్తించండి. ఆప్షన్ సి సైప్రిట్ అంటారు, సైప్రిట్. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ప్రతిరోజు ఒక టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, thank you guys, thank you for support, bye.